సమితి, సిద్దిపేట మండల్, పొన్నాల గ్రామం. మరి hiv పైన అవగాహన కల్పించేందుకు మరి అధికారులు ప్రతి గ్రామ గ్రామానికి మరి పంపిస్తూ ఇట్లా కళాజాత ద్వారా మరి కార్యక్రమాన్ని చెప్పించడం జరుగుతుంది. మరి ఎందుకంటే hiv పైన ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మరి మన జిల్లా వైద్యాధికారులు ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి గ్రామ గ్రామానికి పంపించి ప్రచారం చేయించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో నాతో పాటుగా మా కళాకారులు ఓంకార్, అదేవిధంగా మురళి, విధుమౌలి, మరి ఇంకా మా అమ్మాయి సుకన్య, మేమందరం ప్రతి గ్రామానికి తిరుగుతూ ఈ కార్యక్రమాన్ని ప్రచారం నిర్వహిస్తున్నాం. దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది, దాని ద్వారా జిల్లా గాని గ్రామం గాని బాగుంటుంది. కాబట్టి యువతు యువకులు hiv బారిన పడకుండా మరి తగిన జాగ్రత్తలు తీసుకొని మరి బాగుండాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మరి ఈ ప్రచారాన్ని కొనసాగిస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.